ఎడపల్లి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి కళ్యాణలక్ష్మి మరియు షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. 68 మంది లబ్ధిదారులకు 1,00,116 రూపాయల చొప్పున విలువ గల చెక్కులు అందజేశారు. పేద మధ్యతరగతి ప్రజల మేలు కోసమే కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకం పేదింటి ఆడబిడ్డలకు తోడుగా నిలుస్తుందని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి తెలిపారు. పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పులి శ్రీనివాస్, బొంతు రామ్మోహన్, శంకర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
భూములు తక్కువ ఉన్న వాళ్లకు పెళ్లిళ్ళు చేస్తే మన ప్రభుత్వం మీకు ఖర్చుల కొరకు సహాయపడాలన్న ఉద్దేశంతో మరి ఈరోజు మీ ఇంత చిన్న మండలంలో 68 లక్షల పైచీలకు ఇస్తున్నాం. అంటే ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల, 1,16,000, ఇంకా అదొకటి కట్నం 116. మీకు కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ మనకు ఎంత ఇబ్బందులున్నా గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం వాళ్ళు చేసిన బాకీలు ఎవరన్నా మన ఇంట్లో బాకీలు చేస్తే మనకు నడిపేటోడికి అడ్డీలకు అసలుకే సరిపోదు. ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం అట్లనే ఉన్నది గవర్నమెంట్ది. అయినా మీ అందరికీ ఇబ్బందులు కావద్దు.